మేము.
అంటే ఇప్పుడు స్వర్ణ రాజ్ గారు మిమ్మల్ని కలుపుకొని పోవట్లేదా?
కలుపుకొని పోతలే నేను అంటలేను. అసలు నేను డివిజన్ రాజకీయాలు డివిజన్ అధ్యక్షుని మీద పెట్టేసిన అంటున్నా.
హ్మ్.
స్వర్ణరాజు గారు స్వర్ణరాజు గారి రాజకీయాలు కాదు ఇది.
హ్మ్.
స్వర్ణరాజు గారు యాజ్ అ కార్పొరేటర్ అంతే.
ఓకే.
పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ కూడా డివిజన్
సో, అంటే ఆ కా అదే కారు అంటే అదే డివిజన్ పరిధిలో మీరు గూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులు.
హ్మ్.
సో, ఏందనంటే ఏదైనా విషయం ఉంటే మీ దగ్గర దాకా కూడా రావాల్సిన అవసరం ఉంటుంది గదా!
ఇంపార్టెంట్ అయితే చర్చించుకుంటాం.
సో, అంటే అంటే ఇది ఇదివరకు ఎటువంటి ఇం ఇంపార్టెన్స్ విషయం ఏమైనా చర్చించుకోవడం జరిగిందా అసలు?
జరిగింది. కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ ఉంటాయో, లేకపోతే ఓ డెవలప్మెంట్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత పని సగం అయ్యి సగం కాలేదనుకో, ఫోన్ చేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయగానే అంటే నన్ను
ఎట్లా ఎట్లా రెస్పాన్స్ అయితారసలు మీరు మీరు ఫోను చేస్తే?
మంచి పత్తి అంటాడు. ఎందుకంటే నా పేరు పత్తి కుమార్.
హ్మ్.
పత్తి చెప్పు పత్తి అంటే మాటలు ఫ్రెండ్లీగానే ఫ్రెండ్లీగానే ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు రాజకీయ రాజకీయ వైరము ఆయనకు ఉంటుందా?
అంటే రాజకీయ వైరం ఉంటుంది. మాటలు మాటలు ఫ్రెండ్‌షిప్‌గానే ఉంటాయి గానీ రాజకీయ వైరం ఉంటుంది.
వాస్తవంగా చెప్పాలంటే స్వర్ణరాజు గారికి రాజకీయం అనేది తెలియదు అని నేను అంటున్నా.
రాజకీయమే తెలవదంటారు.
రాజకీయం తెలియదని నేను అంటున్నా. ఎందుకు అంటున్నా అంటే అతను స్టార్టింగ్ నుంచి రాజకీయాలు లేవు.
హ్మ్. హ్మ్.
అంటే కేవలం మైనంపల్లి హనుమంతన్న వాళ్ళ క్లాస్మేట్స్ ఆయన హనుమంతన్న త్రూ రాజకీయాలకు వచ్చిండు.
సో, ఇప్పుడు రాజకీయం తెలవదంటున్నారు. రాజకీయం తెలవని వాళ్ళు అంటే మీ డివిజన్‌లో మీ పైన ఆధిపత్యం చెలాయిస్తుంటే మీకెట్లా అనిపిస్తుందసలు?
మా మీద ఆధిపత్యం చెలాయిస్తాడు నేను అంటలేనే. మేము అసలు ఆయన లెక్కలనే తీసుకోము. కాంగ్రెస్ పార్టీల
అంటే మీరిక్కడ మాట్లాడేది రెండు వర్షన్స్ ఉన్నాయన్న. ఇక్కడ లెక్కలకు తీసుకుంటలేమంటున్నారు అంటుర్రు. ప్లస్ ఇంకోటి ఆధిపత్యం చెలాయిస్తలేడు అంటున్నారు. ఏ దాన్ని ఎట్లా చూడొచ్చసలు?
కాంగ్రెస్ పార్టీలా కాంగ్రెస్ పార్టీ సముద్రం.
హ్మ్. హ్మ్.
ఈ సముద్రంలో ఎంతో మంది ఎన్నో పిల్ల కాలువలు వచ్చి చేరుతాయి.
ఓకే.
కొన్ని స్వర్ణరాజుని అని నేను అంటలేను, టోటల్ జాయినింగ్ అయిన టీంని అంటున్నా నేను.
అంటే ఇప్పుడు స్వర్ణరాజు గారిని పిల్ల హ్మ్. హ్మ్. హ్మ్.
వలసవాదుల గురించి మాట్లాడుతున్నా నేను.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా రావచ్చు పోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి నమ్ముకొని పార్టీకి పనిచేసిన వాళ్ళని మాత్రం కాంగ్రెస్ పార్టీకి గుర్తిస్తాను.
ఇప్పుడు వలసదారులను ప్రోత్సహించింది మీ ముఖ్యమంత్రే గదా!
కాంగ్రెస్ మా ముఖ్యమంత్రి ప్రభుత్వ పరంగా వలసదారులను ప్రోత్సహించిండు అనేది మీరు అంటున్నారు.
హ్మ్.
మేము అంటున్నాము వాళ్ళకి అక్కడ ఎక్కడ మా తవ్వుతే మా గోతులు బయట పడతాయో మా పరిస్థితి ఏందో అని చెప్పేసి వాళ్ళు వచ్చి మా దగ్గర జాయిన్ అవుతారని మేము అంటున్నాం.
అంటే ఇప్పుడు వచ్చినోళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పదవులను కాపాడుకోవడానికా?
వాళ్ళ వాళ్ళ తప్పులు వాళ్ళ వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోనికే మా పార్టీలో చేరుతున్నారు.
స్వర్ణరాజు గారు కూడా అంతే కోవకు చెందిన అంటుర్రా?
స్వర్ణరాజుని పదే పదే అంటే స్వర్ణరాజు తప్పులు కప్పుకోనికి వచ్చే స్వర్ణరాజు కేవలం మైనమ్మ మైనంపల్లి హనుమంతరావు అన్న ఇక్కడ ఉంటే స్వర్ణరాజు గారు అక్కడ ఉంటారు.
ఓకే.
స్వర్ణరాజుని సపరేట్ రాజకీయంగా చూడాల్సిన పని లేదు ఇక్కడ. ఎందుకనంటే మైనంపల్లి గారి ఏ మాట చెప్పినా తూచా తప్పకుండా చేసే మొదటి వ్యక్తి స్వర్ణరాజు గారు.
హ్మ్.
స్వర్ణరాజు గారు పదే పదే పార్టీలు మారినా చేసినా కానీ కూడా అది కేవలం హనుమంతన్న కోసమే మారి మారిండు తప్ప కానీ ఆయన సొంత
హ్మ్. అంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అతను ఏం కృషి చెయ్యడు అని అంటున్నారు మీరు.
ఏముంది?